Welcome back to Sri Sai Cars YouTube channel. ఈ రోజు నేను మీ ముందుకి Honda Elevate V X two thousand twenty three model, only twenty five thousand kilometers driven ఉన్న కార్ అయితే తీసుకొచ్చేసానండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న కార్ని ఈ రోజు అయితే నేను మీ ముందరకు తీసుకొచ్చేసాను. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది కార్ అయితే. చూసుకోండి ఒక్కసారి. షోరూమ్ ట్రాక్ మెయింటైన్ కార్ అండి, అంత నీట్ గా ఉంది. షోరూమ్ కి తీసుకెళ్లి కార్ ని చూయించుకోవచ్చు, అంత నీట్ గా ఉందండి. Non accidental, hundred percent non accidental genuine vehicle అండి. దీని ప్రైస్ వచ్చేసి పన్నెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదండి, negotiable. Two thousand twenty three model, twenty five thousand kilometers driven అండి కార్ యొక్క షోరూమ్. దీని షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ లాక్స్ అండి. కొత్త దాని ప్రైస్ అయితే పద్దెనిమిది లక్షలు ఉంది. అండ్ దీని ప్రైస్ మనకి కేవలం పన్నెండు లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారు. Only twenty five thousand kilometers driven అండి. Genuine car, non accidental car కాబట్టి మీకు చాలా మంచి తక్కువ రేట్ లో వచ్చేస్తుందండి. మంచి కార్ వస్తుంది. ఒక్కసారి చూసుకోండి. ఎలివేట్ విఎక్స్ హోండా, మంచి బ్రాండ్ కూడా. అండ్ దీంట్లో మీ- మీకు అన్ని ఫీచర్స్ ఉంటాయి. ఒక్కసారి మనం ఇంటీరియర్ కూడా చెక్ చేద్దాం. ఇంటీరియర్ లో కూడా four power windows, lock unlock system, mirror adjustment system and ఇక్కడ చూడండి, పుష్ స్టార్ట్ బటన్ కూడా ఉంటది మనకి. అండ్ ఒకసారి స్టీరింగ్ కంట్రోల్స్ చూసుకోండి. అండ్ టచ్ స్క్రీన్ కూడా, స్క్రీన్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. అండ్ మ్యూజిక్ సిస్టమ్ కానీ అండ్ ఏసీ కానీ చాలా మంచి వెల్డ్ అండి. ఈక్వల్ టు మీకు షోరూమ్ కార్ అనే చెప్పుకోవచ్చు అండి, అంత బాగుంది. And five plus one six gearing system ఉందండి దీంట్లో అయితే, చూసుకోండి. అండ్ సెంట్రల్ ఏసీ, సీట్స్ కూడా చూసుకోండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ అండి కార్ అయితే. దీంట్లో మీకు సన్ రూఫ్ తో సహా ఉందండి, చూసుకోండి. చూసుకోండి ఒకసారి డ్రివెన్ చూసుకోండి. Twenty five thousand kilometers driven car అండి ఇదైతే, జెన్యున్. ఒకసారి బూట్ స్పేస్ కూడా చెక్ చేసుకున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉందండి. ఒకసారి టైర్ కూడా అన్యూజ్డ్ ఉందండి. స్టెపిని కూడా మీకు అన్యూజ్డ్ ఉంది. అన్ని రకాల ఫెస్ ఈ కార్ పైన ఏ డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన శ్రీ సాయి కార్స్ వారి నెంబర్ ఇస్తున్నాను, ఒక్కసారి కాల్ చేయండి. మన దగ్గర ఇవే కార్స్ కాకుండా ఇంకా మల్టిపుల్ కార్స్ ఉన్నాయి. త్రీ లాక్స్ బడ్జెట్ నుంచి ట్వెల్వ్ లాక్స్ బడ్జెట్ వరకు ఉన్నాయండి. అండ్ ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.